హరే కృష్ణ. మనం ఇప్పుడు ఉజ్జయిని మహాకాల్ టెంపుల్లో ఉన్నాం. అద్భుతంగా చాలా బాగా దర్శనం అయిపోయింది మాకు. కానీ ఈ దర్శనం సిస్టమ్ చాలా బాగుంది. ఇలాగా నమస్తే నాన్న, హరే కృష్ణ. ఈ సిస్టమ్ చాలా బాగుంది, ఒకసారి గమనించండి. ఇలా లైన్స్ పెట్టారు. మేము ఫస్ట్ లైన్లోకి వెళ్ళి చాలా చక్కగా దర్శనం చేసుకుని రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, దాదాపు పది పది దాకా దర్శనాలు లైన్స్ పెట్టారు. అంటే అందరూ చూడండి, మనం పై తల్లి తప్పుకోరా అమ్మ. హరే కృష్ణ అమ్మ, ఒక్క క్షణం. హరే కృష్ణ
ఎంత గ్రేట్ మాకు.
అమ్మ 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 ఎక్కడి నుంచి
మేము కోరుట్ల, నీ కరీంనగర్ డిస్ట్రిక్ట్ కోరుట్ల నుండి.
అమ్మ? అమ్మ నా వీడియోలు బాగున్నాయి, నిజాలు నిజ
బ్రహ్మాండంగా.
అమ్మమ్మ. మీకు టైం ఉంటే ఉండండి. యాక్చువల్ మేము భస్మారతికే ట్రై చేసాం,
భస్మారతికి.
ఏమో వాళ్ళు ఏ ప్రయత్నాలు చేశారు. అమ్మ కోరికలు వచ్చాను, నేను చాలాసార్లు వచ్చాను.
మన ధర్మానికి మన ధర్మానికి మీరే స్వామి దిక్సూచి.
చెయ్యాలి నాన్న, మనం అందరం చేయాలి.
కానీ మనోళ్ళే గొర్రెలు ఉన్నారు స్వామి.
ఏం చేద్దాం, మన వాళ్ళు మొద్దోళ్ళు అయిపోయారు.
స్వామీజీ కొన్ని ఎక్కువ చేయండి.
చాలా ఇంకా చాలా చెయ్యాలి. బా మహాదేవుడు చేయిస్తాడు, నాకు నమ్మకం ఉంది. చాలా చేయాలి. ఇప్పుడు చూడండి, అది అసలు అసలు అందుకోసమే కదా నాన్న.
తెలియని విషయాలు కూడా తెలుసుకుంటున్నాం స్వామి.
ఈ త్రీ ఈ త్రీ త్రీ ఫోర్ డేస్ లో ఓన్లీ దాని గురించి అంటే ఎక్కువ టైం తీసుకొని చేయండి.
కానీ స్వామి
ఇందా ఇందాక గుడ్ న్యూస్ ఏంటంటే, మేము దర్శనానికి వద్దామని బయలుదేరాం, ఫోన్ వచ్చింది. ఎవరమ్మా అంటే బెంగళూరు అన్నారు, వాళ్ళు సింగపూర్లో ఉంటారట. రెండే వీడియోలు చూపించిందంట వాళ్ళ ఆయనకి నా వీడియోలు. ఆయన పుట్టినప్పటి నుంచి గొర్రె అంట, వెనక్కి వచ్చాడు. ఇప్పుడు చిత్రం ఏంటంటే, ఎవరైనా ఓ తల్లి ఫోన్ చేసి మా అబ్బాయికి పేరు పెట్టాలి అంటే పెద్ద విశేషం కాదు. ఇప్పుడు వాళ్ళ ఆయనకి పేరు పెట్టాలి, ఎందుకంటే మరి గొర్రె కదా, ఆయన పేరు విలియమో విక్సనో ఉంది. ఇప్పుడు మనం పేరు పెట్టాలి, పేరు అక్షరం చూసి పెడతా అది. సో ఇలాగా మన ప్రయత్నం మన కష్టం ఫలిస్తుంది. ఎందుకంటే ఇది దేవాలయాల భూమి, దేవభూమి, ఇది ఋషి భూమి, ఇది తపోభూమి, ఇది జ్ఞానభూమి, ఇది కర్మభూమి, ఇది పుణ్యభూమి. ఇటువంటి భూమిని పాపుల భూమిగా చేస్తామంటే ఎలా ఎలా జరగనిస్తాను చెప్పండి.
చేస్తున్నారు స్వామి.
వాళ్ళంతా మనకేగా పుట్టారు, వాళ్ళేం బయట వాళ్ళకి పుట్టలే కదా. అందుకని వాళ్ళకి గుర్తు చేద్దాం, పనికి మాలిన ఎడారి మతాలకి మనకి ఏ సంబంధం లేదు. మనకి మహాదేవుడికి సంబంధం ఉంది, మనకి పరమేశ్వరుడికి సంబంధం ఉంది, మనకి విష్ణువుకి సంబంధం ఉంది, మనకి అమ్మవారికి సంబంధం ఉంది, మనకి గణపతికి సంబంధం ఉంది, మనకి ఎండిపోయిన శవాలకి ఏ సంబంధం లేదు. హర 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 హర, జై మహాకాల్, జై మహాకాల్.
ఇంత తిరిగేం కానీ బుడ్డి తిరిగేం కానీ. సో ఈ విధంగా వీళ్ళు చాలామందికి ఒకేసారి దర్శనం అయ్యేలాగా, ఎక్కువసేపు ఉండేలాగా మంచి ఆలోచన చేశారు. చాలా బాగుంది. ఒక సాష్టాంగం చేసేసి వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. వాన్ జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద. నమా ఓం విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతయ జయపతాక స్వామి నామినే నమాచార్య పాదాయన తాయ కృపప్రదాయనే గౌరగాత దామదాయన జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. आप बताओ, बोलिए हरे कृष्णा.
हरे कृष्णा के हरे कृष्णा।
बोलो हरे कृष्णा. आप बोल सकते हैं ना हरे कृष्णा?
हाँ, बोल सकता है।
बोलो।
हरे प्रीशा।
नाम क्या है तुम्हारा? हाँ, नाम क्या? नाम है?
प्रीशा।
नाम है आपका?
प्रीशा प्रीशा के हाँ हाँ है के प्रीशा।
है है नहीं? है ना? बोलो नाम बोलो। हाँ बोलो हरे कृष्णा। तुम बोलो हरे कृष्णा।
कृष्णा.
हाँ पूरा बोलो हरे कृष्णा।
हरे कृष्णा हरे राम हरे कृष्णा।
म- मैं बताएंगे। बोलो हरे कृष्णा।
हरे
हाथ उठाओ, बोलो हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे।
हरे कृष्णा हरे कृष्णा हरे हरे
मैं क्या बोलता है ऐसा वापस बोलो, ओके? अलग नहीं बात करना। हरे कृष्णा हरे कृष्णा कृष्णा कृष्णा।
हरे कृष्णा हरे कृष्णा कृष्णा।
मैं क्या बोलते हैं वो बोलो ना, अलग नहीं बोलना। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे राम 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 हरे हरे।
हरे कृष्णा हरे कृष्णा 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 हरे राम हरे राम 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 हरे हरे।
జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్. ఈ విధంగా చూడండి ఎంత బాగుందంటే టెంపుల్. ఇది పాత గుడి అనుకుంటా, ఇవన్నీ పాత గుళ్ళు ఎప్పుడో. అబ్బా ఆయన ఎవరో ప్రశాంతంగా కూర్చున్నాడు అక్కడ. ఎంత డెవలప్ చేశారంటే ఒక పెద్ద లోకాన్నే సృష్టించేశారు మోడీ గారు. చూడండి ఆ నందీశ్వరుని చూడండి, ఎప్పటివాడు పాత గుళ్ళు. ఇలాంటి దేవాలయాలకి అంత పునర్వైభవం తెచ్చినవాడు కదా మనకు కావాలి. లోపలికి వెళ్తే బాగుంటుంది కదా. విజయ్ గారు, విజయ్ గారు, ఏరి రమేష్ గారు, అయ్య గారు, ఇక్కడ గుళ్ళు చాలా పాతవి ఏ ఉన్నాయి, ఒక లుక్ వేసేద్దాం, బాగున్నాయి. మీకు అటువైపు దర్శనం అలా వచ్చేయండి. భలే, ఎన్ని ఎంత డెవలప్ అండి బాబు. అసలు ఇది ఒక పెద్ద లోకాన్ని సృష్టించేశారు. అమ్మ చూడండి, ఎప్పుడూ పాత గుళ్ళు. ఆవిడెవరో వెళ్ళి దండం పెట్టేసుకుంటుంది. జై మహాకాల్. ఈ దేవాలయాన్ని రక్షించుకోవాలి, ఈ దేవాలయాన్ని కాపాడుకోవాలి. ఇది మన ఆస్తి, మన పూర్వీకులు ఇచ్చినటువంటి సాంస్కృతిక సంపద. చూడండి ఎంత పని జరుగుతుందో. ఎప్పుడో ఇవి గుళ్ళు కూల్చేయడం, గుళ్ళు నాశనం చేయడానికి ఎందుకురా దరిద్రులారా? మా గుళ్ళ మీద బతికే ప్రభుత్వాలు మా గుళ్ళు నాశనం చేస్తే ఎలాగా? వాడు స్టాలిన్ అయితే ఏంటి, జలగైతే ఏంటి, లేకపోతే ఇంకోడైతే ఏంటి? మా గుళ్ళు సొమ్ము తింటూ మా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి పాస్టర్లకు ఇచ్చే పోరంబోకులు, how they can called seculars. Sir రండి, సార్ రండి. ఎంత బాగున్నాయి. దేవాలయం ప్రశాంతతకు ఆవాలం. ఈ ప్రశాంతత మసీదులో చర్చిలో వస్తుందా? ఈ శుభ్రత, ఈ సుగంధం. వెళ్ళొచ్చేద్దాం. ఇక్కడ గుళ్ళు ఉన్నాయి సార్ రెడీగా. సార్ ఓపెన్, రండి చక్కగా. ఎన్ని గుళ్ళు! ఇది యాగమండపం. ఇదేదో పాత గుళ్ళు, ఎప్పటో యాగమండపం. ఎస్, ఎలా కట్టారు చూడండి. బీభత్సహ. అబ్బబ్బబ్బా చూడండి, అసలు ఎక్కడన్నా చూస్తామా ఇలాంటి హనుమంతుడిని? బాలకుమారులా ఉన్నాడు సార్. హనుమంతుడు చూడండి ఎంత బాగున్నాడు, భలే ఉన్నాడు.